హాయ్ ఫ్రెండ్స్, లలిత సహస్ర నామాలలో పదవ శ్లోకం చెబుతున్నాను. ఈ శ్లోకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. నెక్స్ట్ శ్లోకం నోటిఫికేషన్ గురించి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. పదవ శ్లోకం. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. అర్థం: శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల షోడశాక్షరి విద్య మరియు శివశక్తి భాగములోని పదహారు ప్లస్ పదహారు అక్షరములు దంతములుగా కలిగినది లేదా మొలకెత్తిన స్వచ్ఛమైన శుద్ధమైన విద్య, నిజమైన జ్ఞానం షోడశాక్షరి విద్య వంటి దంతాలు కలిగినది. కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర కర్పూరము కలిపిన తాంబూలమును సేవించుట వలన దిక్కుల చివరి వరకు సువాసన వ్యాపించినది.